హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇవాళ మన షాప్లోకి ఎండు చేపలు వస్తున్నాయి, ఇవి చూపిస్తాను. మన దగ్గర ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎలా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ నేను మన వాళ్ళు అప్పుడు వేటకి వెళ్ళలేదు, మన వాళ్ళు వెళ్ళారు. నాకేమో ఇక్కడ వాళ్ళ సరుకు చదరాలు, మా అమ్మ వాళ్ళు ఏమో సంతకి వెళ్ళి వస్తారు. ఇప్పుడు చూడండి ఎన్ని ఐటమ్స్ వచ్చినాయి మొత్తం మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఇప్పుడే వచ్చింది సరుకు మనకి మన షాప్లోనే. ఆల్రెడీ మనం పొద్దున్నే నేను ఇవన్నీ చదివాను. మా అమ్మ వాళ్ళు ఉంటే వాళ్ళే పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఆల్రెడీ రెండు పార్సల్ ఉన్నాయి, అవి కూడా వేయాలి. లోపల బోట్ మెత్తలు అవన్నీ ఉన్నాయి, మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏమేమి చేపలు వచ్చినాయి అవి కూడా చూపిస్తాను. మీకు మీకు కనుక కావాల్సిన ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టినా తప్పకుండా రిప్లై ఇస్తాను. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six friends. చూడండి ఇప్పుడు అదేంటి
అవి ఆరబెట్టేసి పోయి కాస్తా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇదిగో వచ్చేసింది వాళ్ళ తెల్ల పొట్టు వచ్చింది, బాగుంది. ప్యూర్ వైట్ ఉంది ఇది. కేజీ వచ్చేసి నాలుగు వందలు పడుతుంది ఫ్రెండ్స్, పావు కేజీ వంద పడుతుంది. తెల్లగా ఉంది పొట్టు, బాగుంది. అయ్యండి అమ్మా అది
అసలు
తీసుకురా, ట్రైలు పోయి తీసుకొచ్చా? ట్రై తీసుకురా.
ఫ్రెండ్స్. ఇవన్నీ తేల చేపలు ఇవన్నీ
చేతికి ఏమన్నా పెడితే మనమైతే రద్దే.
అసలు పడుతుంది ఎర్రగొరకాయ లాగుతుంది.
గంట
పడుతున్నాయా?
ఎవరికొరక
నాలుగు వందలు పడతాయి. తేలంజనాలు తేలంజనాలు బాగుంటాయి, పెద్ద సైజు. అర కేజీకి రెండు మూడు తూగుతాయి. ఇంకా ఉండి మన దగ్గర చూద్దాం, దింపుతున్నారు. ఇవ్వండి
నువ్వు చేపలు కోసేది అట్లా కాదు, ఇవి కూడా కోసేయాలి.
ఇవి అయ్యా మంచి
సోడలు, ఉప్పు సోడలా
ఏం బాగా మట్టి అయింది.
ఉండు, సాపుతేనే సాపుతేనే
చేప ఒకటి ఒకటి దాంట్లో
కాదు.
ఫ్రెండ్స్. ఈ పెద్ద ఏ చేప ఇవాళ వచ్చినాయి.
కోళ్ళు చూడు.
దీంట్లో అచ్చ కండ కేజీ ఆరు వందలు పడుద్ది. కోసిద్దాం మనం. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. దీని కండ అరగదు, కూరలోకైనా ఫ్రై కానీ చాలా బాగుంటుంది. ఫ్రైకి అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, మొక్క మొక్కగానే ఉంటుంది. పండు చేప కన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇంకా తీసే తీసే
పట్టుకెళ్ళాలి.
ఏ కావాలన్నా చూడమా ఆయనకి ఏం కావాలి ఫ్రెండ్స్.
మూడు
ఇవేమో ఉప్పు చావడాలి. ఇవి ఇవి వచ్చేసి కేజీ మూడు వందలు పడతాయి ఫ్రెండ్స్. ఇవి అయ్యండి ఏమా చిరు చవడాల ఎప్పుడు చేపడాలి ఈ కూడా ఎవరు వచ్చినాయి. ఏదమ్మా సైజ్ అట్లా ఉంది, ఇదిగో చాలా బాగుండి, గైరుగానే ఉండి ఫ్రెండ్స్. ఈ కూడా వచ్చేసి కేజీ మూడు వందలు చాలా వచ్చినాయి. మీకు ఎన్ని కావాలి తన్ని ఉండి. ఏమా తీ ఎక్కడ పెట్టి
ఒకటి ఐదు కిలోలు, ఆరు కిలోలు, కేజీ ఆరు వందలు.
కోసినాయా?
కోసి చావడాలనా చప్పిడియా అట్టండి అనా ఫ్రెండ్స్.
అయ్యే
ఇవి కూడా అవి కూడా ఇదిగో ఇవి కూడా చప్పిడి సోడాలు చాలా ఉన్నాయి.
కోసేది కాదు, పట్టుకుని వెళ్ళిపోతాం.
కోసి గాలి పోసుకుంటారు కోసి
రెండు చేపలు ఎగస్ట్రా
ఫ్రెండ్స్. ఇవి ఇవన్నీ చప్పిడి సోడాలు. ఇవన్నీ కేజీ మూడు వందలు ఫ్రెండ్స్. ఇవి మూడు వందలే, ఇవి ఈ ఉప్పు అయినా మూడు వందలే. ఈ పెద్ద చేపలు కండ కోసిస్తాను ఫ్రెండ్స్. ఇవి కండ వచ్చేసి కేజీ ఆరు వందల మీద ఇద్దాం, మెత్తన కండ. ఇవి అయితే నాలుగు వందలు. ఇట్లాంటి చేపలు ఈ చిన్న సైజు అయ్యి. అది రొయ్య పొట్టు వచ్చేసి నాలుగు వందలు. అదేంటమ్మా
చిన్నయ్య
కోసపరుగులా
కోసి కాదు,
వరుసలు
అయ్యే ఇయ్యి అంటారు.
అన్నీ కలిసి ఉన్నాయా, బాగుంటాయి చప్పి.
బాలంతలు కాదు పెడతాను.
గిల్లుకుంటా కొద్ది లేట్ అయింది కానీ ఫ్రెండ్స్. ఇవన్నీ చప్పియే, పోస పరుగులు చిన్న వలసలు లాంటివి అన్నీ కలిసి ఉన్నాయి. ఇవి వచ్చేసి కేజీ మూడు వందలు పడతాయి ఫ్రెండ్స్. ఇవి ఒక వంద రూపాయలు పెట్టమన్నా పెడతాను మీకు పార్సల్. గిల్లుకుంటే బాగుంటాయి చాలా. రెండు వేల ఇరవై రెండు ఎండింగ్ అన్న ఫ్రెండ్స్. ఇవన్నీ కో కోవిరాయలు, ఇవి చప్పిడియే చప్పిడియే. ఇవి వచ్చేసి పావు కేజీ వంద ఫ్రెండ్స్. ఇవి చప్పిడి కోవిరాయలు ఇవి. అది ఇక్కడ కింద కాబట్టి ఫ్రెండ్స్. ఇవి ఇవన్నీ ఉప్పు చావడాలే. ఇవి కూడా అంతే కేజీ మూడు వందలే, తెల్లగా ఉండే. అవి అయితే కొంచెం రంగు ఉంది కానీ ఇవి బాగుండే, ఇంకా తెల్లగా ఉండే.
అయ్యా బావా, ఈ అన్నయ్యకి ఒక యాభై రూపాయలు ఇవ్వాలి బావా. ఈ అన్నయ్యకి యాభై రూపాయలు ఇవ్వాలి ఇవ్వాలి మరి అది తీసు
ఇక్కడ ఉండే వస్తుంది.
వాటి మీద పోసేవా
లక్షలు
చెప్పిస్తానా?
ఆరు పెడతా ఆరు పెడతా
ఏమో ఇవన్నీ పెద్ద చీలికలు ఇవి. అదే ఇవి వచ్చేసి కేజీ నాలుగు వందలు పడతాయి ఫ్రెండ్స్. ఇవి పెద్ద చీలికలు మొత్తం. ఏమో చప్పిడి చీలు చప్పిడి చీపులు చప్పిడి చీలికలు అంత ఉప్పు ఉండదు, తక్కువగానే ఉంటాయి. ఇవి వచ్చేసి కేజీ నాలుగు వందలు. ఈ ఉప్పు చేపలే ఈ కేజీ రెండు వందల యాభై పడతాయి ఫ్రెండ్స్, మీడియం సైజు ఇవి. అయ్యండి ఏమో
ఏం లేదు.
ఫ్రెండ్స్. ఇదిగోండి కడ్డీ చేపలు ఇవి మొత్తం. అవి వచ్చేసి కేజీ ఆరు వందలు పడతాయి, మనకు వచ్చేసి ఐదు వందల మీద ఇద్దాం ఫ్రెండ్స్. ఉప్పు చేపడాలి, ఉప్పు ఏ బొమ్మడేలు అంటారు, ఉప్పుగా ఉంటాయి కొద్దిగా. రేట్ చప్పుడు అయితే ఇంకా ఎక్కువ రేటు ఉంటాయి.
చాలా
చిన్న ఇట్లాంటివేనా
ఇవే ఏ కొంచెం
ఫ్రెండ్స్? ఇవి కూడా తేరలేనట్టు ఫ్రెండ్స్. అవి కూడా ఎత్తుకెళ్ళి ఎండబెట్టేద్దామా ఫ్రెండ్స్? ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ నిన్న తెచ్చాము, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇవి అయితేనేమో జలలో, ఇవి వచ్చి కేజీ రెండు వందలు. ఇవి ఏమో చప్పిడి పోసపరుగులు, ఇవి నిన్న వచ్చినాయి. ఇవి కూడా ఇవి వచ్చేసి పావు కేజీ వంద. ఇప్పుడు చూపించానికి ఉప్పు చావడాలు ఇవి. ఇవి కూడా ఐదు వందల మీద వస్తాయి కేజీ మనకి. రొయ్య పొట్టి ఎర్రది ఇది ఫ్రెండ్స్. ఇవి అయితే కాకినాడ మెత్తలు, ఇవి నల్లగా ఉంటాయి కొద్దిగా. ఇవి అయితే రేటు తక్కువగానే అంత క్వాలిటీ అట్లా ఉంటాయి. ఈ మెత్తలు అలాగ ఉంటాయి. ఇవి వచ్చేసి నాలుగు వందల యాభై ఐదు వందలకి వచ్చేస్తాయి. ఇవి ఏం బోటు మెత్తళ్ళు. ఈ ప్యూర్ వైట్ ఇవి వచ్చేసి కేజీ ఎనిమిది వందలు పడతాయి. ఇది ఇది మీడియం సైజు చిన్న, ఈ ఏడు వందలు పడతాయి కేజీ. ఇదేమో రొయ్య పప్పు, ఇది కేజీ వెయ్యి రూపాయలు ఫ్రెండ్స్. చప్పిడి పప్పు ఇది. ఇవేం చీలికలు, చిన్న చీలికలు, ఈ రెండు వందలు. ఇప్పుడు ఇవాళ కూడా వచ్చినాయి. ఇంకా ఇంకా ఉండి చూపిస్తాను. ఈ మొత్తం మెత్తళ్ళే, మెత్తలు కూడా ఉండే ఇంకా మీకు ఎన్ని కాలుతాయి. ఈ చప్పిడి చీలికలే ఫ్రెండ్స్. ఇవేం మూడు వందలు కేజీ
రోజు అంగట్లో కోట్ల
ఎంత?
పావు కిలో వేసాం ఇరవై రూపాయలు.
ఫ్రెండ్స్. ఇవి అయితే రొయ్యలు ఇవే, ఇంకో వేరే రకం రాలేదు ఈసారి కూడా.
ఇరవై రూపాయలకి ఏమవుతాయి?
కొద్దిగా రొయ్య దొరకట్లేదు. ఇవి ఇవి వచ్చేసి కేజీ ఏడు వందలు పడతాయి రొయ్య, పెద్ద రొయ్య
యాభై రూపాయలు. ఊరికే కాదు, ఊరికంటే అక్కడ ఊరికే ఉండగా మనకి నేను
ఫ్రెండ్స్. ఇవేం తుల్లులు, ఇవి వచ్చేసి కేజీ మూడు వందలు. ఇవి పొండు చేపలు, ఇవి వచ్చేసి కేజీ ఆరు వందలు పొండు చేప.
పావు కేజీ వంద వంద రూపాయలు ఎత్తుకెళ్తాను ఇచ్చి. అంతేగా ఏడు తలకాయలు తోకలు తీసింది.
ఇది రొయ్య పప్పు ఫ్రెండ్స్, ఇది పెద్ద సైజు, ఇది కేజీ ఆరు వందలు పడుద్ది. ఇదేమో చిన్న సైజు, ఇదేమో ఐదు వందలు పడుతుంది. ఇదేమో టోనా చేప ముక్కలు ఫ్రెండ్స్. ఇవి కొన్ని మూటలు అవి ఫ్రెండ్స్. ఇవన్నీ పెద్ద చీలికలు ఇవాళ వచ్చినాయి. ఇవన్నీ ఇవన్నీ కేజీ నాలుగు వందలు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇదిగో ఇవన్నీ ఇందాక ఇక్కడ దింపారు కదా, ఇవన్నీ మీడియం సైజు చీలికలు. ఇవి వచ్చేసి కేజీ రెండు యాభై పడతాయి. కొద్దిగా గైరుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందాక చూపించినవి అయితే చిన్నవి, ఇవన్నీ కొంచెం గైరుగానే ఉన్నాయి అన్నమాట వాటి మీద. ఈ రెండు యాభై పడతాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఈ సైజు ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కొంచెం గైరు, మీడియం మీద కొంచెం పెద్దవి. ఇవి వచ్చి మూడు వందలు పడతాయి కేజీ మొత్తం అయ్యే ఇవాళ వచ్చినాయి ఇవన్నీ ఫ్రెండ్స్. ఇవే మొత్తం చూపించాను కదా. మీకు కనుక ఆర్డర్ కావాలంటే పెట్టుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా నేను పార్సల్ చేస్తాను. నేను డిటీడీసీ కొరియర్లు వేస్తాను, కొరియర్ ఛార్జ్ మీదే. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.